మళ్ళీ మ్యూట్ అయింది అనుకుంటున్నావేమో, లేదు, నేనే సెన్సర్ చేశాను.
Sorry ma'am.
Over smart attitude. So page number 53లో consequences ఉన్నాయి కదా, అది మొత్తం is your answer ఆ క్వశ్చన్కి. అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎవరు ఇప్పుడు జాయిన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు? Already half an hour late. Jates underscore little ప్రిన్సెసా? జేట్స్ అని మన క్లాస్లో there is nobody, right? Who is Jates? Jayatri? Hi అమ్మ జయత్రి, లిటిల్ ప్రిన్సెస్ అని పిలవాలని లేకపోతే.
లేట్ అయినందుకు sorry ma'am, I'm so sorry.
నువ్వెందుకమ్మా sorry చెప్తావు? నువ్వు లిటిల్ ప్రిన్సెస్ కదా. నువ్వు లేకుండా క్లాస్ నేను స్టార్ట్ చేసినందుకు నేను సారీ చెప్పాలి.
Oh shit, I'm sorry ma'am.
ఎలాగో క్లాసెస్కి లేట్ వస్తారు, ఆన్లైన్ క్లాసెస్ కూడా ఎందుకు లేటుగా వస్తున్నారు?
అంటే మ్యామ్, అది మా మమ్మీ బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళమనింది, మమ్మీ కదా అని.
మమ్మీ అంటే క్వీనే కదా, నువ్వు ప్రిన్సెస్ అయితే మీ మమ్మీ క్వీనే కదా. మీ కింగ్డమ్లో మీ మమ్మీ క్వీన్ కావచ్చు, ఇది నా క్లాస్, నా క్లాస్లో నేనే క్వీన్. నేను చెప్పిన టైంకే రావాలి, నేను చెప్పిన టైంకే మీరు వస్తే నేను క్లాస్ చెప్తాను, లేకపోతే చెప్పను. Get out of my class now, get out.
Ma'am ma'am please ma'am, ఇంకోసారి లేట్ కాను మ్యామ్.
ఇలా కాదు, నేనే కట్ చేస్తా ఉండు నీ కాల్.
మ్యామ్ ఏమైంది?
నీ కాల్ కట్ చేయబోయి తన కాల్ తనే కట్ చేసుకున్నట్టున్నారు. అమ్మో, నా యూజర్ నేమ్ చూసే లోపు మార్చేయాలి. Done.
Excuse me Ajit, you are my everything. What is that T shirt that you wearing? ఇదేమన్నా స్కూల్ అనుకుంటున్నావా లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నావా? ఏది పడితే అది వేసుకోవడానికి. ఇల్లే కదా.
ఇవాళ ఫుల్ ఫైర్లో ఉన్నట్టున్నారు, కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
అయినా లాక్డౌన్లో రూల్స్ మారచ్చేమో కానీ నా క్లాస్లో మాత్రం రూల్స్ మారవు, అర్థమవుతుందా? ఇది కూడా నాతో చెప్పించుకోకండి.
ఎస్ మ్యామ్.
మీరు ఇట్లాంటి బట్టలు వేసుకోవడానికి I'm not giving you permission. Wear your uniforms రేపటి నుంచి.
లాక్డౌన్ కదా మ్యామ్, లాక్డౌన్లో యూనిఫామ్ కష్టం మ్యామ్.
సరే, యూనిఫామ్స్ లేదు అంటే ఫార్మల్ షర్ట్స్, ఫార్మల్ షర్ట్ కూడా లేదంటే నార్మల్ ప్లెయిన్ టీ షర్ట్ వేసుకో, అంతేగాని ఇలాంటి అడ్డమైన కోట్లు ప్రింట్లు ఉన్న టీ షర్ట్లు వేసుకొని నా క్లాస్ అటెండ్ అవ్వద్దు. అదే మన క్లాస్లో అయితే నాలుగు గోడల పైన మోటివేషన్ కోట్లు ఉండేవి, అటు ఇటు.
<laughs>
Change your clothes right now Ajit, go. Ray, first ఆ వెబ్కామ్ ఆఫ్ చేయరా.
Yeah, sorry ma'am.
Hello, you top row fourth screen, get up. I mean sit down, but listen to me.
Ma'am, మీ స్క్రీన్లో ఉన్న ఆర్డరే అందరికి ఉండదు మ్యామ్, అది ఎవరో చూసి మీరే చెప్పాలి.
మనకు అధిక ప్రసంగం బాగా ఎక్కువ కదా, నిన్నే పిలుద్దాం అనుకుంటున్నాను, నువ్వే మాట్లాడావు. చెప్పు, అస్సలు కాన్సన్ట్రేట్ చేస్తున్నావా?
ఎస్ మ్యామ్, విపరీతంగా.
ఆహా అవునా? Don't try to be over smart Ajit, I'm telling you, I will throw you out of my class. Tell me, what is thermal equilibrium?
Thermal equilibrium.